Hello everyone, welcome back to our channel Pavani Riches. ఈ రోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు మన F take off unique ultra kit. So clean and క్లియర్గా ఇంకా డెప్త్గా తెలుసుకోబోతున్నారు అనమాట. అసలు యూనిక్ అల్ట్రా కిట్ గురించి లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను. సో అది కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలేదండి. ఇంకొంచెం డీప్గా చెప్పమన్నారు. అసలు యూనిక్ అల్ట్రా కిట్ అంటే అందులో 3 ఉంటాయి కదండి, అసలు ఆ 3 ఏంటి, దేని దేనికి సంబంధించినవి ఏంటి అని అడిగారు అనమాట. సో యూనిక్ అల్ట్రా కిట్ ఏంటంటే మనకి ఇలా కట్ చేస్తే, ఓపెన్ చేస్తే ఇలా 3 సెట్స్ ఉంటాయండి. చూసారు కదా, ఇలా 3 సెట్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి న్యూట్రా H+ ఉంటుంది, అండ్ సెకండ్ వచ్చేసి డిఫేజా, అండ్ థర్డ్ వచ్చేసి detoxifier. Okay, so this is Nutra H+. Okay, and తర్వాత డిఫేజా ఇలా ఉంటుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మనకి CH detoxifier. Okay, so CH detoxifier. So 3 ఉంటాయి అన్నమాట. 3 టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇందులో మనకి ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి ఏంటనేది ప్రతిదీ కూడా ఇదిగోండి ఇక్కడ త్రీ టైప్స్ కూడా మనకి మొత్తం వచ్చేస్తాయి. అసలు ఏమేమి యూజ్ చేశారు ఏంటి అనేది మొత్తం మనకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇందులో ఎంతెంత క్యాలరీస్ ఉంటాయి మనకి, అసలు కార్బ్స్ ఎంత ఉంటాయి, ఎనర్జీ లెవెల్స్ ఎంత ఉంటాయి, అసలు ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశారు, అసలు ఆ ఇంగ్రీడియంట్స్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అన్న దాని గురించి క్లీన్ అండ్ క్లియర్గా దీనిలో మనకి సబ్జెక్ట్ అంతా ఈ బ్యాక్ సైడ్ ఉంటుంది. అలాగే ప్రతి దానికి కూడా దేని దానికి సెపరేట్గా మనకి ఇక్కడ ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఇగో ఇక్కడ ఇవన్నీ కూడా మనకి ఇలాగ ఇచ్చేస్తాడు మొత్తం. సో ఇందులో ఈ మూడింటి గురించి కూడా నేను ఒక్కొక్క వీడియో చేద్దామని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో ఎఫ్ టేక్ ఆఫ్లో మనకి న్యూట్రా H+, detoxifier, అలాగే మనకి డిఫేజా, ఈ మూడింటి గురించి కూడా 3 వీడియోస్లో నేను క్లీన్ అండ్ క్లియర్గా చెప్తానండి. యూనిక్ అల్ట్రా కిట్ వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్లయితే మనకి మేడ్ సేఫ్ సర్టిఫికేట్ ఉంటుందండి. సో ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉంటుంది మేడ్ సేఫ్ సర్టిఫికేట్ కూడా మన దానికి ఉంది. అసలు మేడ్ సేఫ్ సర్టిఫికేట్ అంటే మనకి మమాఎర్త్ ప్రొడక్ట్స్కి ఎలా అయితే ఉంటుందో అలాగే దీనికి కూడా ఉంది. సో కాబట్టి వీటి వల్ల మీకు సేఫే తప్పితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. 100%, 100కి 1000% మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ రోజు నా తమ్నేల్ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే ప్రెసెంట్ మనకి కరోనా 4th variant అనేది స్టార్ట్ అవబోతుంది. కేసెస్ కూడా ఆల్రెడీ మన ఇండియాలోకి వచ్చేసాయండి. అక్కడక్కడ చాలా వరకు కూడా ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో తక్కువ ఉంది, కానీ ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్, ఇటు హైదరాబాద్ వీటన్ని చోట్ల కూడా కొంచెం కేసెస్ అనేవి ఎక్కువే ఉన్నాయన్నమాట వేరే స్టేట్స్లో చూసుకుంటే. సో మన వరకు రాకుండానే, ఇంతకుముందు మనకు అంత అవగాహన లేదు కాబట్టి ఇప్పుడు 4th variant వస్తుంది కాబట్టి మనం ముందుగా జాగ్రత్త పడాలి. అప్పుడు సిమ్టమ్స్ వేరు, ఇప్పుడు సిమ్టమ్స్ వేరండి. సో ఏది ఏమైనా అదొక వైరస్. ఆ వైరస్ని మనం ఎలా మన బాడీలోకి రాకుండా వస్తే ఎలా దాంతో ఫైట్ చేయాలి, మన immunity దాంతో ఎలా ఫైట్ చేసి మనకు ఆ వైరస్ అనేది రాకుండా మనకు ఎలాంటి ప్రాబ్లం అవ్వకుండా చూసుకోవాలన్నదే మనకి ఈ వీడియో అన్నమాట. సో అసలు ఎలాంటి వైరస్ అయినా సరే మన బాడీలో ఉన్న immunity పోరాడి దాన్ని చంపేయాలంటే కంపల్సరీ 100% ఫస్ట్ సపోర్ట్ చేసేది డిఫేజా అండి. సో ఈ డిఫేజా గురించి ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకుంటారు, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఫుల్గా చూడండి, అప్పుడే మీకు 100% మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. Okay, so let's get into the video. So corona అనగానే చాలా మందికి గుర్తొచ్చేది 2020, 2021 అనమాట. ఈ 2 years కూడా కరోనాకి చాలా భయపడిపోయాము, చాలా మంది ప్రాణాలు అనేది కోల్పోవాల్సి వచ్చింది. సో మన కుటుంబాలలోనే, మన పక్కనే, మనం ఉండే ప్లేసెస్లోనే తెలిసిన వాళ్ళు చాలా మంది కరోనాకి వెళ్ళిపోయారనమాట. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. సో చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, వయసుతో సంబంధం లేకుండా చాలా మంది సఫర్ అయ్యారండి. సో కరోనా వచ్చింది అంటే, బాడీలోకి వైరస్ అనేది వచ్చింది అంటే because of వాళ్ళ immunity levels down ఉండడం వల్లే ఏ problem, not only corona, any health problem, ఇప్పుడు దగ్గు, జలుబు, ఫీవర్ ఇవన్నీ కూడా ఒకనొక టైప్ ఆఫ్ వైరస్లే. అందుకే వ్యాక్సినేషన్ వేసుకున్నామా లేదా, చిన్నపిల్లలకు చాలా టైప్స్ ఆఫ్ వ్యాక్సినేషన్స్ ఎందుకు వచ్చేసినాయి అంటే సో మెనీ వైరస్లు ఉంటున్నాయి కాబట్టి వ్యాక్సినేషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన బాడీలోకి ఒక వైరస్ రావాలి, అది ఈజీగా వస్తుంది అంటే ముందు మన బాడీ దానికి సిద్ధంగా ఉండాలి. సో అలా సిద్ధంగా ఉండి వచ్చిన వైరస్ని ఎదుర్కొని దాంతో యుద్ధం చేసి, వార్ చేసి దాన్ని చంపేయాలి అంటే మన immunity levels అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు ప్రజెంట్ మనం కొన్ని నార్మల్ ఫుడ్స్తో, సో లెమన్ కానీ సిట్రిక్కి సంబంధించినవి కానీ కొన్నిటి వరకు మనం immunity లెవెల్స్ని పెంచుకోవచ్చు. బట్ కంప్లీట్గా అసలు ఇది మన ముందు వరకు ఒక రెటీనా లాగా, ఒక కవచం లాగా మన బాడీలోకి రాకముందే మన immunity levels బాగా పనిచేసి దాన్ని ఎంట్రన్స్లోనే తరిమి కొట్టాలి అంటే మనకి ఈ డిఫేజా అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుందండి. ఎందుకు మన immunity లెవెల్స్ని పెంచుకోవాలి, అసలు ఏమి తీసుకుంటే మన immunity levels ఎక్కువ పెరుగుతాయి, సో డిఫేజా వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, సో మన కంపెనీ లాంచ్ అవ్వక ముందే కూడా, సో 2022 నుంచి మనకి ప్రోడక్ట్ ఉంది. కానీ టెస్ట్ మనీస్ కోసం అయితేనే మనం దీన్ని పబ్లిక్లోకి తీసుకురాలేదు. అంతకు ముందు నుంచి కూడా, సో 2021లో కూడా చాలా మందికి ఈ డిఫేజా ఇచ్చి ఎంతో మంది ప్రాణాలను కాపాడిందండి. డిఫేజా అనేది అంత బాగా పనిచేసింది. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయో, అసలు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడచ్చు అనేది ఈరోజు నేను ఈ డిఫేజా గురించి క్లియర్గా చెప్తాను. సో ఇది ఎలా వేసుకోవాలి ఏంటి అనేది కూడా వీడియో ఎండింగ్లో చెప్తాను. సో అంతవరకు వెయిట్ చేయండి. ఓకే, సో ఫస్ట్ అయితే డిఫేజా మనం తీసుకోవడం వల్ల మన బాడీలో జరిగే తంతు ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థరైటిస్కి బాగా సపోర్ట్ చేస్తుందండి. అలాగే ఆర్థరైటిస్లో కూడా టైప్స్ ఆఫ్ ఆర్థరైటిస్ ఉంటాయి. సో రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఇంకా వేరే టైప్స్ ఆఫ్ ఆర్థరైటిస్ ఉన్నా సరే వాళ్ళకి డిఫేజా వల్ల చాలా వరకు సపోర్ట్ అవుతుంది. అండ్ షుగర్, మధుమేహం, షుగర్తో బాధపడే వాళ్ళకి డిఫేజా కూడా సపోర్ట్ అవుతుంది. అండ్ ఆస్తమా, అలా కొంతమందికి ఆస్తమా అనేది కంటిన్యూగా ఉండదండి, కేవలం వింటర్ సీజన్, ఈ రైనీ సీజన్స్లో మాత్రమే వాళ్ళకి వస్తూ ఉంటుంది, చలి ప్రదేశాలలోకి వెళ్ళినప్పుడు. అలాంటి వాళ్ళకు కూడా మనకి డిఫేజా అనేది బాగా సపోర్ట్ అవుతుంది. అలాగే కాలేయ సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా మనకి డిఫేజా సపోర్ట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే ఈ డిఫేజా అనేది anti oxidant, anti inflammatory, anti allergic, antiseptic and మన బ్లడ్ లెవెల్స్లో ఏమన్నా టాక్సిన్స్ ఉంటే, బ్యాడ్ టాక్సిన్స్, వాటిని క్లీన్ చేసి మంచిగా సరఫరా అయ్యేలాగా, అంటే మన బాడీ ఆర్గాన్స్ అన్నిటికీ బ్లడ్ సరఫరా అయ్యి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా మనకి ఈ డిఫేజా అనేది సపోర్ట్ అవుతుంది. అంతేకాకుండా యాంటీ ఫంగల్గా, anti cancer, headache problem, migraine problem, so ఎవరికైతే విపరీతంగా దగ్గుంటుందో, అలాగే విరోచనాలు, మలబద్ధకం, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఫేస్ మీద పింపుల్స్, యాక్నీస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బాగా సపోర్ట్ అవుతుంది. అంతేకాకుండా మన మూత్రపిండాలు కరెక్ట్గా పనిచేయడానికి కూడా ఇది బాగా సహాయపడుతుందండి. మెయిన్ ఏంటంటే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకు కూడా మనకి డిఫేజా అనేది చాలా వరకు ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసి, అలాగే ఆకలి, హంగ్రీ లెవెల్స్ని పెంచడానికి సపోర్ట్ అవుతుంది. సో మెయిన్ ఏంటంటే మనకి anti oxidant, anti inflammatory, anti allergic, anti septic wise కూడా ఇది మనకి సపోర్ట్ అవుతుందండి. మెయిన్ ఏంటంటే ఉబ్బసం కానీ, షుగర్ కానీ, హెపటైటిస్ కానివ్వండి, కడుపులో నొప్పి, తీవ్రమైన కడుపులో నొప్పితో ఎవరైనా సఫర్ అవుతుంటే వాళ్ళ కోసం, అలాగే అధిక రక్తపోటు అంటే high blood pressure levels, high BP ఉన్న వాళ్ళకి మన ఈ డిఫేజ్ అనేది మనం సజెస్ట్ చేయొచ్చు. అంతేకాకుండా కొన్ని బ్యాక్టీరియాలు, సో చెప్పాను కదా ఇందాక మీకు స్టార్టింగ్లోనే, సో మనకి ఈజీగా దగ్గు, జలుబు, టైఫాయిడ్, మలేరియా ఇట్లాంటివి ఎందుకు వస్తాయంటే అదొక బ్యాక్టీరియా వైరస్ల వల్ల. సో కొన్ని రకాల బ్యాక్టీరియాలు, వైరస్లు మన బాడీలోకి రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా వాటితో పోరాడి వితిన్ సెకండ్స్లో వాటిని చంపే ఇది మన డిఫేజాకి ఉందన్నమాట. ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అంత గొప్ప అండి, ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఇవి ఇలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయడం వల్ల ఇది మనకి ఇంత మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. సో మన బాడీలో ఇలాంటి వైరస్ని ఎదుర్కోవడానికి మన immunity లెవెల్స్ని పెంచి, అంటే రోగ నిరోధక శక్తిని పెంచి మంచిగా ఎంత పెద్ద వైరస్నైనా ఈవెన్ క్యాన్సర్ కణాలతో కూడా పోరాడి వాటిని చంపేంత ఇది మన డిఫేజాకి అయితే ఉంది. అంటే డిఫేజా అంటే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అలాంటివి అనమాట. సో ఇది మీరు చదువుకుంటే ఒక్కొక్క ఇంగ్రీడియంట్ గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుంటే మీకు అర్థమైపోతుందండి what is what అనేది. సో ఇక్కడ ఇక మీకు ఆ వర్డ్స్, ఆ ఇంగ్రీడియంట్స్ చెప్పచ్చు, కానీ కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. సో వీడియో కూడా లెంతీ అయిపోతుంది కదా అని నేను చెప్పట్లేదు. జస్ట్ ఆ ఇంగ్రీడియంట్స్ వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి ఏంటి, ఈ డిఫేజా తీసుకోవడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయి ఏంటి అన్న దాని గురించి నేను చాలా ఈజీగా క్లీన్ అండ్ క్లియర్గా సింపుల్ లాంగ్వేజ్లో మీకు అర్థమయ్యేలాగా నేను దీన్ని మీకు చెప్పాలనుకున్నాను. సో ఇది మీరు ఎప్పుడు వేసుకోవాలి అంటే డైలీ 1 చాలండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఈ డిఫేజా అనేది వేసుకుంటే మీకు చాలా వరకు రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. మీకు అర్థమైపోతుంది మీ బాడీలో చేంజెస్ కానివ్వండి, మీ బాడీలో టాక్సిన్స్ వెళ్ళే కొద్దీ. అండ్ మెయిన్ ఏంటంటే చాలామంది ఇది వేసుకుంటున్నారు కానీ పెద్దగా రిజల్ట్ రావట్లేదు అని అనుకుంటారు. అంటే ఎందుకు అంటే because of మనం ఇది తీసుకున్నప్పుడు మన బాడీలో ఉన్న వేస్ట్ కానీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ, బ్యాడ్ టాక్సిన్స్ కానీ ఇవన్నీ రిమూవ్ అవ్వాలంటే ఎలా రిమూవ్ అవుతాయండి? అయితే యూరిన్ ద్వారా, అయితే మోషన్ ద్వారా వెళ్ళాలి కదా. సో మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, డైట్ ప్లాన్ అంతా ఫాలో అయ్యి మంచిగా వాటర్ తీసుకోవాలి. 3 to 4 litres water తీసుకుంటే మంచిగా దీని నుంచి వచ్చే రిజల్ట్ మీకు ఏ ప్రోడక్ట్ వాడినా కూడా రాదు, అంత మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. So daily 3 to 4 litres water and good diet, raw food, raw fruits, మంచిగా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ ఇది కూడా మీరు తీసుకోవడం వల్ల మీ immunity లెవెల్స్ అనేది 0 నుంచి మ్యాక్స్ 100 వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో విత్ ఇన్ 1 వీక్లోనే మీరు చాలా చేంజెస్ అనేది అబ్జర్వ్ చేస్తారు. సో ఫైనల్గా డిఫేజ్ అనేది ఆర్థరైటిస్, షుగర్ ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు, అలాగే ఆస్తమా ఉన్నవాళ్ళు, ఉబ్బసం ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాళ్ళు, మూత్రపిండాలకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు, కాలేయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కానివ్వండి, ఇలా మెయిన్ ఎక్కువ ఊరికే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఊరికే జ్వరాలు, దగ్గులు, జలుబులు, స్కిన్ ర్యాషెస్, కొంతమందికి కొన్ని ఫుడ్స్ పడక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి చూసారా వాళ్ళకి, అలాగే ఊరికే ఫీవర్లు, వాటర్ చేంజెస్కి, క్లైమేట్ చేంజెస్కి ఊరికే ఫీవర్లు వచ్చేస్తాయో ఉంటాయి చూసారా బాడీలో, అలాంటి వాళ్ళకి మన డిఫేజా అనేది బాగా సజెస్ట్ చేయొచ్చండి. సో మెయిన్ వాళ్ళ immunity లెవెల్స్ తక్కువ ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో డిఫేజా వాడితే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా మీరు చెక్ పెట్టచ్చు, ఓకేనా? సో ఇదండి మన డిఫేజా ప్రోడక్ట్ గురించి చాలా ఈజీగా సింపుల్గా సబ్జెక్ట్ అయితే నేను ఇచ్చాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన ఎఫ్టేక్ ఆఫ్ హెల్త్ ప్రొడక్ట్స్ మీద అప్ టు 30% వరకు కూడా నేను డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి బుక్ చేసుకోండి. Okay, thank you so much for watching. Bye bye, see you.